తొలి ప్రేమలో ఉండే మాధుర్యం మరువలేనిది. అంతేకాదు, తొలి ప్రేమలో ఏర్పడ్డ గాయం కూడా భవిష్యత్తును మార్చేస్తుంది. ప్రేమపై ఒక రకమైన అభిప్రాయాలను కలిగేలా చేస్తుంది. అలానే ఓ ఇద్దరు డాక్టర్ల జీవితాన్ని తొలి ప్రేమ ఎలా మార్చిందో మీరు చూడండి. ఇంకా చెప్పాలి అంటే ఇది కిల్లర్ అర్జున్ రెడ్డి కథ. ఆ సినిమాలో అర్జున్ రెడ్డి నిజమైన ర్యాష్ ప్రేమికుడు, కానీ ఈ అర్జున్ రెడ్డి మాత్రం విలన్. పైగా యాంగర్ మేనేజ్మెంట్ అనే పదాన్ని కూడా సహించడి విలన్. గొప్ప మేధావికి ప్రేమమైకం పట్టుకుంటే ఎలా ఉంటుంది? చివరకు ఆ జీవితం ఏ మలుపు తిరుగుతుందో మీరు చూడండి. ఇది సినిమా కథ ఎంత మాత్రం కాదు. ఉత్తరప్రదేశ్ ఢిల్లీలను షేక్ చేసిన మోస్ట్ బిజార్ ఇన్సిడెంట్ ఇది. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ తీర్థంకర్ మహావీర్ మెడికల్ కాలేజీలో వివేక్ తివారీ అనే యువకుడు ఎంబీబీఎస్ చదువుతుండేవాడు. ఇతను కాలేజీలో టాపర్. వివేక్ తివారీ అంటే తెలియని వారు ఆ కాలేజీలోనే లేరు. ఇతని టాలెంట్ కు ప్రొఫెసర్లు కూడా ఆశ్చర్యపోయేవారు. మెడికల్ ఫీల్డ్లో శరీరంలో జరిగే మార్పులకు కారణాలు తెలుసుకునేందుకు వందలాది పుస్తకాలు చదివాడు. ఏ డాక్టర్ అయినా సరే కంపెనీలు ఇచ్చిన ఆ మందులోని కంపోజిషన్ను బట్టి దేనికి పనిచేస్తుందో చదువుకొని నేర్చుకుంటారు. కానీ సొంతంగా పరిశోధించి ఏ మెడిసిన్ ఎంత ప్రభావంతో పనిచేస్తుందనేది పరిశోధించాడు వివేక్. అతను గొప్ప డాక్టర్ అవుతాడని అంతా అనుకున్నారు. ఆ క్రమంలోనే కొన్ని సబ్జెక్ట్స్లో డౌట్ పడడంతో అనుమానాలు తీర్చుకునేందుకు తనకంటే రెండేళ్ల జూనియర్ అయిన యోగితా గౌతమ్ అనే స్టూడెంట్ వివేక్ దగ్గరకు వచ్చింది. వివేక్ పుస్తకాల పురుగు, కానీ అతని వయస్సు యోగితని ఇష్టపడేలా చేసింది. సబ్జెక్ట్ గురించి యోగితకు సిన్సియర్గా చెప్పిన ఆ తర్వాత ఆమెతో స్నేహం ప్రేమకు దారితీసింది. కాలేజ్ టాపర్, పైగా most intelligent student Vivek Tiwari girl friend గా యోగిత పేరు కూడా క్యాంపస్లో మారుమోగింది. వేర్వేరు హాస్టల్స్లో ఉంటున్న యోగిత వివేక్లు ఇద్దరూ కూడా ఒకే గదిలో ఉండేవారు. శారీరకంగానూ ఎంజాయ్ చేశారు. కానీ చదువును మాత్రం ఎక్కడా కూడా అశ్రద్ధ చేయలేదు. ఎందుకంటే వివేక్కు చదవడం అంటే పిచ్చి. ఎప్పుడూ ఖాళీగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే మొబైల్లో ఏవో జర్నల్స్ చదువుతూనే ఉంటాడు. అతని శిష్యరికంలో యోగిత మరింత షార్ప్గా తయారైంది. వివేక్ యోగితలు ఘాటైన ప్రేమలో ఉన్నారు. అయితే ఎంబీబీఎస్ పూర్తి కాగానే వివేక్ వెంటనే పీజీ సీటు సంపాదించాడు. రెండేళ్లలోనే పీజీ పూర్తి చేసి సూపర్ స్పెషాలిటీ కోర్స్ చదువుతున్నాడు. ఇంతలో అతని టాలెంట్కు ఏకంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యావు కదా, మనం పెళ్లి చేసుకుందామని డాక్టర్ యోగిత తన ప్రియుడు వివేక్ ముందు తన మనసులో మాట చెప్పింది. అయితే ఒక ఏడాది సమయం తీసుకుందాం, నువ్వు కూడా పీజీలో జాయిన్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామన్నాడు. కానీ ఏడాది పూర్తయినా సరే వివేక్ పెళ్లి చేసుకునేందుకు ఆసక్తి చూపలేదు. దీంతో సీరియస్గా వివేక్ను నిలదీసింది. ఇక వెంటనే తన మనసులో మాట చెప్పాడు. నేను డాక్టర్గా సెటిల్ అయ్యాను, డబ్బుల గురించి ఇబ్బంది లేదు, కానీ నాకు చెల్లెలుంది, తాను ఇంకా డిగ్రీనే చదువుతుంది, ఆమె పెళ్ళయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆమె పెళ్లికి మన ప్రేమకు సంబంధం ఏంటని అడిగింది. ఆరేళ్లుగా ప్రేమించుకుంటున్నాం కదా, ఇంకా మన పరిచయం సరిపోదా, ఇంకెన్నాళ్ళు అని నిలదీయడంతో నిన్ను నేను పెళ్లి చేసుకుంటే మా చెల్లెలకి మంచి సంబంధాలు రావని చెప్పాడు.
ఆమె అమాయకంగా ఎందుకు అని అడిగింది. మీది తక్కువ కులం, మేము బ్రాహ్మణులం, పైగా దళితులు మీరు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మా ఇంటికి వచ్చేవాళ్లు నా చెల్లెలిని ఇష్టపడరేమో అని నా భయం. మంచి సంబంధాలు రావని మా నాన్న అన్నారు. కొద్ది రోజులు మనం ఆగుదాం, మరో రెండేళ్లు ఆగాక మా చెల్లి పెళ్లి కాగానే పెళ్లి చేసుకుందామన్నాడు. ఆ మాటలు వినగానే యోగితకు మతి పోయింది. చదువుకున్న నీకే కులపిచ్చి ఉంటే నేనేం చేయలేను. మనం డాక్టర్లం, పేషెంట్కు జబ్బు వస్తే నీ కులం ఏంటని అడగం, నీ సమస్య ఏంటి అని అడుగుతాం. జబ్బులకు చికిత్స ఉందేమో కానీ నీ కుల రోగానికి ఏ మందు పనిచేయదు. నువ్వు గొప్ప డాక్టర్ అనుకున్నాను, నువ్వో మానసిక రోగివి అని చీకొట్టింది యోగిత. మా నాన్న తినడానికి తిండి లేని స్థాయి నుంచి వచ్చి కష్టపడి చదువుకుని డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నాడు. మా తమ్ముడు U P topper. Doctor Mahendra Kumar Gautam అంటే ఆగ్రాలో చాలా ఆసుపత్రుల్లో తెలుసు. నాకంటే చిన్నవాడైనా నాకంటే ముందు పీజీ పూర్తి చేశాడు. నాకు కులాలు ఉన్నాయని తెలుసు, కానీ వాటి గురించి చర్చించకుండా, కులాన్ని ఉపయోగించకుండా మెడికల్ సీట్లు సంపాదించేలా పెంచారు నన్ను. మా నాన్నకు కులాలంటే అసహ్యం, ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి వాటితో బాధపడ్డారు. అందుకే మాకు కులం గురించి తెలియకుండా పెంచారు. అంతా ఒకటేనని మాకు గొప్పగా చెప్పారు. మా ఇంట్లో దేవుడి బొమ్మ ఉండదు, మతాల ప్రస్తావన రాదు, కేవలం పుస్తకాలే ఉంటాయి. రేపు నీ ఇంటికి వచ్చిన తర్వాత నీ చెల్లెలు, మీ నాన్న నన్ను తక్కువ కులం మహిళగా చూస్తే నేను సహించలేను. మీలాంటి కులగజ్జి ఉన్న వారింటికి నేను కోడలిగా రాను, గుడ్ బై అంటూ వెళ్ళిపోయింది యోగిత. కానీ వివేక్ మాత్రం తనకు భార్యగా యోగితనే కావాలనుకున్నాడు. సిన్సియర్గా ప్రేమించాడు. కుల ప్రస్తావన తెచ్చిన తర్వాత యోగిత మనసు విరిగిపోయింది. ఇక యోగిత కష్టపడి ఆగ్రాలోని సరోజినీ నాయుడు మెడికల్ కాలేజీలో పీజీ సీటు సంపాదించింది. జూనియర్ డాక్టర్గా ఆమె కెరీర్ను సీరియస్గా ముందుకు తీసుకెళ్తోంది. మరోవైపు మూడేళ్లలోనే జులౌన్ జిల్లా ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ అయ్యాడు వివేక్. కోవిడ్ ట్రీట్మెంట్లో ఆయన సరికొత్త పందాలో యూపీలో మంచి డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇద్దరూ దూరంగా ఉన్నా సరే తనను పెళ్లి చేసుకోవాలని డాక్టర్ వివేక్ ఆమెను బ్రతిమలాడటం మాత్రం మానలేదు. తాను నోరు జారనని ఒప్పుకున్నాడు. యోగిత మాత్రం నువ్వు నాకొద్దు, నీ ప్రేమ అసలొద్దు, రేపు మనకు పిల్లలు పుట్టినా ఇబ్బందులు తప్పవు, వారికి కూడా నువ్వు కులగజ్జి నేర్పిస్తావు, నావి సోషలిజం ఆలోచనలు, నీవి పాత తరహా ఆలోచనలు, బయట ప్రపంచాన్ని చూడు మిస్టర్, నీకు నాకు సరిపడదు అని తెగేసి చెప్పేసింది యోగిత. కానీ ఆమెను అప్పుడప్పుడు కలిసేందుకు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఆగ్రా వచ్చేవాడు వివేక్. కానీ ఆమె పలుకరించి మరోసారి పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దని చెప్పేది. ఈలోపు యూపీలో కరోనా విజృంభించేసింది. యూపీలోని పోలీస్ అకాడమీలో డెబ్బై శాతం ట్రైనింగ్ ఆఫీసర్లకు కరోనా సోకడంతో ప్రత్యేక అధికారిగా వివేక్ను నియమించింది ప్రభుత్వం. దీంతో అతను రెండు నెలల పాటు పోలీస్ క్వార్టర్స్లో ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చింది. అయితే డ్యూటీ పూర్తయిన తర్వాత కరోనా ఉన్నా లేకున్నా పది రోజుల కఠిన హోమ్ క్వారంటైన్ వివేక్ పాటించాల్సిందే. కానీ ఆ రూల్స్ని బ్రేక్ చేశాడు వివేక్. కొత్తగా ఇరవై ఐదు లక్షలకు పైగా ఖర్చు పెట్టి ఆడి కారు కొన్నాడు. ఆ కారులో ఆగ్రాలోని యోగితను కలిసేందుకు బయలుదేరాడు. ఆమెకు పీజీ పరీక్షలు పూర్తయి ఫలితాలు కూడా వచ్చాయి. సరోజినీ నాయుడు మెడికల్ కాలేజీలో కరోనా పేషెంట్ల వార్డుకు ఆమెను ఇన్ఛార్జిగా వేశారు అధికారులు. ఇక పరీక్షల్లో పాస్ కావడంతో క్వాలిఫైడ్ గైనిక్ సర్జన్ అయ్యానని మురిసిపోయింది యోగిత.
కారులో వస్తూ వస్తూనే యోగితకు ఫోన్ చేశాడు. మనం గుడిలో పెళ్లి చేసుకుందాం, నీకోసం నా వైపు తల్లిదండ్రులను వదులుకుంటున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని అడిగాడు. ఆమె సస్యమేరా అని చెప్పింది. నా మనస్సుకు నువ్వు చేసిన గాయానికి చికిత్స లేదు, నిన్ను ఇంతకు ముందులా నేను ప్రేమించలేను, నాకు డబ్బు పేరు కాదు, మంచి మనసున్న వ్యక్తి కావాలి, కూలి పని చేసుకునేవాడైనా సరే నాకు మంచి వ్యక్తి అయితే చాలు, నేను నిన్ను మాత్రం పెళ్లి చేసుకోలేను, కావాలంటే జీవితాంతం పెళ్లి చేసుకోకుండానైనా ఉంటానని దయచేసి ఇబ్బంది పెట్టద్దని కోరింది. అయితే వివేక్కి ఆ మాటలు అస్సలు నచ్చలేదు. ఒకటికి పదిసార్లు వద్దు వద్దు అంటంటే వివేక్ ఆమెపై చిన్నగా పగ పెంచుకున్నాడు. తానొక పెద్ద డాక్టర్ని అన్న సంగతి కూడా మరిచిపోయాడు. పెళ్లి చేసుకుంటానంటే వదిలేస్తాను, లేదంటే చంపి జైలుకి వెళ్తానని సైకోలా మారిపోయాడు. ఇక దారిలో వస్తూ వస్తూనే మటన్ కొట్టే భారీ కత్తి కొన్నాడు. ఆగస్టు పద్దెనిమిదిన ఢిల్లీకి చేరుకున్నాడు వివేక్. ఆమె ఆగ్రాలో చదువుతున్నా ఉండేది మాత్రం ఢిల్లీలోనే. అప్పటికే ఆమె పేరు మీడియాలో మారుమోగిపోతుంది. కరోనా సోకిన బాలింతకు ఆపరేషన్ చేసి విజయవంతంగా తల్లి బిడ్డలను బ్రతికించిన డాక్టర్గా యోగిత పేరు మీడియాలో వరుసగా మూడు రోజులు హల్చల్ చేసింది. ఆ సక్సెస్ని ఆస్వాదిస్తోంది యోగిత. ఇక ఢిల్లీకి చేరుకున్న వివేక్ కారు తీసుకుని యోగిత ఇంటి ముందుకు వచ్చాడు. బయట ఉన్నాను రావాలని చెప్పాడు. ఆమె కారు దగ్గరకు వెళ్ళగానే డైరెక్ట్గా పెళ్లి విషయం మాట్లాడాడు. నువ్వు వెళ్ళిపో, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పింది. కారెక్కు బయట నిలబడి అరిస్తే అందరూ చూస్తున్నారని చెప్పాడు. ఇక అప్పటికే రాత్రి ఎనిమిది గంటలవుతోంది. కారులో డౌకి అనే ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ ఇద్దరికి ప్రేమ, పెళ్లి, కులం, చదువు, కెరీర్ గురించి గొడవలు మొదలయ్యాయి. నన్ను పెళ్లి చేసుకోకుంటే చంపేస్తానని బెదిరించాడు. ఆమె వెంటనే తన తమ్ముడికి ఫోన్ చేసి వివేక్ బెదిరిస్తున్నాడని చెప్పింది. పెళ్లి చేసుకోకుంటే చంపేస్తాడంట అని చెప్పింది తమ్ముడికి. అయినా సరే వివేక్ భయపడలేదు. అమాయకంగా చూస్తున్నాడు, నవ్వుకుంటున్నాడు. ఇంకెవరికైనా చెప్పుకుంటే చెప్పుకోమని రెచ్చగొట్టాడు కూడా. ఇద్దరికీ వాదులాట జరిగింది. ఆ సమయంలోనే ముందస్తు ప్లాన్ ప్రకారం కారులోనే గొంతు నులిమి చంపేశాడు. డాక్టర్ యోగిత అతనితో బాగానే పెనుగులాడింది. ఎవరూ ఆ సమయంలో అక్కడ రాకపోవడంతో ఆమె ప్రాణాలు దక్కలేదు. ఆ తర్వాత చేతికి అందిన భారీ కత్తితో తల మీద బాదడంతో ఆమె చనిపోయింది. ఇక యోగితను చంపిన తర్వాత మురికి కాలువలోకి ఆ మృతదేహాన్ని విసిరేసి పారిపోవాలి అనుకున్నాడు. సరిగ్గా యోగిత మృతదేహాన్ని కారు దించి ఒక చిన్న బ్రిడ్జి దగ్గర నుంచి విసిరేయాలనుకుంటున్న సమయంలో ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి నడుచుకుంటూ రావడం చూసి పెద్ద మొద్దుల చాటుకు బాడీని పడేసి వెళ్లిపోయాడు. వెళుతూ వెళుతూ యోగిత ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి మురికి కాలువలోకి విసిరేశాడు. ఇక తన సోదరి ఫోన్ కాల్ చేసిన స్విచ్ ఆఫ్ అని రావడంతో యోగిత తమ్ముడు డాక్టర్ మహేంద్ర కుమార్ తండ్రితో కలిసి ఆగ్రాకు కారులో చేరుకున్నాడు. రాగానే ఎంఎం గేట్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. డాక్టర్ వివేక్ మీద అనుమానం ఉందని అతనే బెదిరించాడని చెప్పడంతో పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. వివేక్ ఫోన్ను ట్రాక్ చేయగా జులౌన్లోని అతని ఇంట్లో ఉన్నట్లు తేలింది.
లోకల్ పోలీసులకు విషయం చెప్పి అరెస్టు చేయించారు ఆగ్రా పోలీసులు. అతన్ని ఆగ్రా తీసుకొచ్చి విచారణ చేస్తూ ఉండగా మరుసటి రోజు యోగిత మృతదేహం లభించింది. తనను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకపోవడంతో హత్య చేశానని చెప్పాడు డాక్టర్ వివేక్. అతని మాటలు విని పోలీసులు ఆశ్చర్యపోయారు. సార్, మీరు పెద్ద డాక్టర్, టీనేజ్ కుర్రాడి మాదిరిగా ఆవేశపడి హత్య చేయడం ఏంటని క్లాస్ తీసుకున్నారు. పైగా మీరు మరో డాక్టర్ని చంపారు. మీరు మంచి డాక్టర్ అని యూపీ పోలీస్ అకాడమీ అధికారులు మీ గురించి గొప్పగా చెప్తారు. మీరు ఇలా హంతకుడు కావడం ఏంటని ప్రశ్నించారు అధికారులు. వాళ్లకు కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. ఆధారాలు లేకుండా చేసేందుకు కారును శుభ్రంగా కడిగిన రక్తపు మరకలున్న కత్తిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక యోగిత వెంట్రుకలు సైతం కారులో లభించాయి. ఇక జైలుకు వెళ్లిన తర్వాత పిచ్చివాడైపోయాడు డాక్టర్ వివేక్. సరిగ్గా తినక యోగితను చంపి ఎంత తప్పు చేశానో ఆలోచించుకొని మానసికంగా కృషించాడు. ఎంతో భవిష్యత్తు ఉన్న డాక్టర్ వివేక్ మరో గొప్ప డాక్టర్ కావాలని కలల కన్నా యోగితను చంపాడు. ఇక కూతురు విజయాన్ని ఆస్వాదిస్తున్న ఆమె తండ్రి కన్నీరు మున్నీరయ్యాడు. ఆమె పేరు మీద సొంత ఊరిలో ఒక పాలరాతి సమాధి కట్టించి అనాథలకు సేవ చేస్తూ కూతురి పేరు ప్రపంచానికి తెలియాలని ఆరాటపడుతున్నాడు ఆ తండ్రి. అంతేకాదు, కొడుకు కూతురు కోసం తన తండ్రి ఇచ్చిన ఆస్తిని అమ్మి హాస్పిటల్ కట్టించాలనుకుంటున్నాడు. ఇద్దరూ డాక్టర్లయ్యారు. కానీ యోగిత ఈ భూమి మీదనే లేకుండా పోవడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక ఉరిశిక్ష వేసినా తొందరగా చనిపోతానని బెయిల్ కోసం కూడా ప్రయత్నం చేసేందుకు వివేక్ ఇష్టపడడం లేదు. కానీ అతని కుటుంబీకులు వివేక్ను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నా తానే చంపానని బెయిల్ ఇవ్వద్దని న్యాయమూర్తికి చెప్పుకొని బోరున విలపించడంతో అంతా ఆవేదన వ్యక్తం చేశారు. అలా ఇద్దరి డాక్టర్ల ప్రేమ కథ విషాదంగా ముగిసింది. మరి ఈ డాక్టర్ల ప్రేమ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.